డీలర్ కాసిమూలి నెమిలికల్లు పెద్దకడుబూరు మండలం కంబైండ్ మల్దకల్లు తిమ్మప్ప ఆశీస్సులతో తిమ్మప్ప జడదొడ్డి ఐదు మండలం. వీరాస్వామి మిట్టసోంపురం నందవరం మండలం.
Hello hi friends, welcome to our channel village bulls. ఈరోజు ఎమ్మిగనూరు జాతర సందర్భంగా ఒంగోలు జాతీయ ఎద్దులు బలపరుస్తున్న పోటీలు. ఈరోజు ఫస్ట్ డే బండ చిన్నది. ఈరోజు చాలా ఊర్ల నుంచి మంచి మంచి ఎద్దులు వచ్చినాయి. ఒకసారి ఎద్దులను కూడా చూద్దాము. మరి ఇంకా కొన్ని కొన్ని గంటల్లో స్టార్ట్ కాబోతుంది. రేపు జరగబోయే బండ ఇది. రేపు ఎల్లుండి జరగబోయే బండకి చాలామంది జనం చూడడానికి వస్తారు. ఈరోజు కొంచెం తక్కువే.
కచ్చల బుల్స్
నెమలికము నెమలికలు వాళ్ళది. ఎద్దులు పై కడిగి బాగా రెడీ చేస్తున్నారు. లేదు ఇవి ఏ ఊరు ఇవి ఒకసారి కనుక్కుందాం.
ఎవరివైనా ఎవరు?
కర్నూలు పక్క నన్నూరు ఓర్వకల్ మండలం.
నన్నూరు
నన్నూరా? ఈరోజా ఇవి?
దొడ్డిపాడు దగ్గర,
ఈరోజా ఇవి
ఉమ్?
దొడ్డిపాడు రోడ్డు,
ఆ, నంద్యాల రోడ్డు.
కాదు కాదు కాదు,
నంద్యాల రోడ్డు.
నంద్యాల రోడ్డా? ఎప్పుడన్నా ఈరోజా ఇవి? ఈరోజుకి ఇవి నెంబర్ ఇచ్చినారు. నెంబర్ ఇచ్చారు దీనికి. ఒక్క నిమిషం. ఎన్నో కాడ అనేది?
పద్నాలుగో కాడి
పద్నాలుగో కాడా. ఇంతకుముందు ఎక్కడైనా పోయినా?
కొత్త కూడా.
కొత్తగూడలోనా? ఓకే, కొత్తగూడలోనే ఏడో ప్లేస్లో వచ్చినాయా? ఓకే,
హలో మామా, మామా
ఇంతకుముందు కొత్తగూడలో వచ్చినాయంట ఇవి, ఏడో కార్లో వచ్చినాయంట.
పద్దెనిమిది గంటలు వచ్చినాయి.
ఇప్పుడు ఈరోజు మొదటి రోజు పద్నాలుగో కాడికి సిద్ధంగా ఉన్నాయి.
ఎవరునా? ఎవరు
ऐसा ना.
ఎవరు తమ్ముడు?
రాయచూరు.
రైచురా? ఓకే. ఎన్న నెంబర్? ఎన్న నెంబర్? నెంబర్ ఎన్న నెంబర్?
పది.
పదొకడే.
పది పది.
ఇంతకుముందు ఎక్కడన్నా పోయినా?
ఇంతకుముందు దగ్గరనే సరౌండింగ్లో కొడుతున్నాం.
సరే ఇంకా ఓకే.
ఇప్పుడే ఫస్ట్ లాంగ్.
ఎక్కడన్నా ఎక్కడన్నా వచ్చిందా? ఎప్పుడన్నా వచ్చిందా ముందు?
వచ్చిండే థర్డ్ ప్లేస్ సెకండ్ ప్లేస్ వచ్చింది.
థర్డ్ ప్లేస్, సెకండ్ ప్లేస్. అక్కడ ఏ ఏ ఊరు? ఏ ఊరు నుంచి వచ్చింది?
చంద్రబండ.
చింతలబండ, చంద్రబండ.
చంద్రబండ.
Okay okay okay. గుడికల్ అంట ఇవి. ఇంకా ఫస్ట్ టైం అంట ఇప్పుడు, ఇదే మొదటిసారి.
గుడికెళ్ళి అయితే కొన్ని గుడికెళ్ళి అయితే గుడికెళ్ళి కతే.
కొంచెం వాయిస్ ఇస్తారా?
ఏమన్నా గుడికెళ్ళవా?
మాట్లాడు,
గుడికెళ్ళవా?
ఏమాట చెప్పు.
ఇప్పుడు ఎన్నో కాడ వచ్చేది ఇప్పుడు?
ఏమో కాడి పూజ కాడికి పెడతాం.
ఇంకా లేదా? ఇంకా ఇవి ఫస్ట్ టైం ఇప్పుడు. ఏడ దిగలేదు ఇంకా, ఫస్ట్ టైం.
మనం బొరువు మోయంలే ఈడ.
అన్నా ఎవరు ఇవి?
సర్లే.
మురువనే. ఓకే. ఎన్నో కాడ ఇప్పుడు?
పన్నెండు అన్న.
పన్నెండో కాడ. ఓకే. ఇంతకుముందు ఎక్కడైనా పోయినా?
ఇదే ఇదే ఫస్ట్ టైం ఇంకా.
ఇదే ఫస్ట్ టైమా?
ఫస్ట్ డే వారు ఫస్ట్ వారు అన్నీ ఇంకా వచ్చి మరుగు నుంచి ఎవరు వచ్చలేరు ఇంక ఇప్పుడే ఫస్ట్.
ఇప్పుడే ఫస్టా? ఓకే.
ఏం దానికి ఎక్కలా.